హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసండి, ఇలా bathrooms అనేది ఎంత గారబట్టిన bathrooms అయినా సరే ఎలాంటి కెమికల్స్ లేకుండా, ఎలాంటి బ్రష్లు వాడకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి, వీడియో చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. వాష్రూమ్ అనేది ఇలా మనకి ఎంత గారబట్టిపోయినాయి అయినా సరే అండి, నీట్గా క్లీన్ చేసుకోవడం అసలు రుద్దే పనే లేదండి. మా వాష్రూమ్ కానీ ఎవరి అయినా సరే అండి, మనం రుద్దాల్సిన లేకుండా హార్పిక్ కానీ ఎలాంటివి కూడా కెమికల్స్ లేని కూడా ఏం లేకుండా కేవలం ఇంట్లో ఉన్న వాటితోని మనం ఒక లిక్విడ్ని అయితే చేసుకున్నాం అనుకో, జస్ట్ ఇలా పోసామనుకోండి bathroom అనేది నీట్గా క్లీన్ అయిపోద్దండి. చూడండి, అసలు ఎంత గారబట్టిందైనా సరే అండి ఈజీగా క్లీన్ అయిపోద్ది. జస్ట్ ఈ వాటర్ పోస్తే చాలన్నమాట. మనకు రుద్దే పని అస్సలు లేదు. ఇలా వేసేసి ఒక్క 15 నిమిషాల పాటు ఇలా వదిలేసామనుకోండి, మనకి వాష్రూమ్ అనేది నీట్గా క్లీన్ అయిపోద్దండి. జస్ట్ ఇలా వాటర్ పోస్తే చాలన్నమాట. మా వాష్రూమ్ అయితే చూశారు కదండి, వీడియో కోసం అయితే ఉంచాను, ఎంత డర్టీగా అయితే ఉందో అసలు. ఇలా ఎన్ని వాష్రూమ్స్ ఉన్నా సరే అండి నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఈ వాటర్, ఒక్క వాటర్ ఉంటే చాలన్నమాట. ఇలా మనం పోయంగానే పోసి ఒక్క 15 నిమిషాల పాటు వదిలేశారు అనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతాయండి. నేనైతే వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఎమ్మటే క్లీన్ చేస్తాను కాబట్టి జస్ట్ ఇలా బెస్ట్ చేసి మీకు చూపిస్తున్నాను. అంటే ఎమ్మటే నేను క్లీన్ చేసిస్తున్నాను కదా, అందుకని బెస్ట్ ఇలా కొంచెం జస్ట్ ఇలా అంటున్నానండి. ఇలా ఉంది ఈ బెస్ట్ ఎంత గారపట్టిన bathrooms అయినా సరే అండి, నేనైతే వీడియో కోసం ఉంచాను. చూసాను కదా మా bathroom అయితే ఎంత గారపట్టిపోయి ఉందో. ఇలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎలాంటి మక్కలైనా మళ్ళీ కొత్తలాగా మెరుస్తా వస్తుందండి వాష్రూమ్ అనేది చక్కగా. ఈ లిక్విడ్తో జస్ట్ అసలు బ్రష్ పెట్టి రుద్దే పనే లేదండి. జస్ట్ నేను వీడియోలో ఇలా చూపిస్తున్నాను కాబట్టి ఎమ్మటే ఇలా వీడియోని వేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసేసుకుంటే మనకి నీట్గా చూసారా ఎంత నీట్గా అయితే క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు దాన్ని క్లీన్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ అయితే మీకు ఫస్ట్ చూసారు కదా, ఇందా చూసిన వాష్రూమ్ bathroom ఎలా ఉందో, దాన్ని ఎంత నీట్గా మెరుస్తుంది. ఇప్పుడు మనకు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ అయితే చూపిస్తానండి. హాట్ వాటర్ అయితే తీసేసుకోవాలి ఒక బౌల్లో. ఇలా ఒక 2 షాంపూలను అయితే తీసేసుకోవాలి. కట్ చేసేసుకొని మొత్తం ఏది అస్సలు మిస్ అవ్వద్దండి. ఏది దీంట్లో చూపించే వాటిలో ఏది ఒక్కటి మిస్ అయినా కూడా సరే వాష్రూమ్ అనేది అంత నీట్గా క్లీన్ అవ్వదండి. ఏది మిస్ అవ్వకుండా చూడండి. 2 టేబుల్ స్పూన్ అయితే బేకింగ్ సోడా అండి, వంట సోడాని అయితే వేసేసుకోండి. మీరు ఇంకా బాగా గారబట్టిపోయింది bathroom అనుకున్నారంటే కొంచెం ఎక్కువ అనేది వేసేసుకోండి. ఏ హ్యాండ్ వాష్ అయినా పర్వాలేదండి, హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, దీన్ని అయితే కొంచెం వేసేసుకోండి. ఒక టీ గ్లాస్ అంతా వైట్ వెనిగర్ అండి.
ఇప్పుడు పేస్ట్ అండి, ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, కోల్గేట్ పేస్ట్ అనేది అయిపోయింది ఉంటుంది కదండి, ఇలా పడేయకుండా చూపించిన విధంగా ఈ విధంగా వేసేసుకోండి. మనకి cleaning పర్పస్కి చాలా బాగా అవుద్ది అనమాట. ఎందుకంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ మొత్తం మీరు వేసి క్లీన్ చేసి చూడండి, వాష్రూమ్ అనేది తలతల మెరుస్తూ ఉంటుందండి. ఎంత గారబట్టిందైనా సరే మీరు ఏది మిస్ చేసినా కూడా అంత క్లీన్గా అయితే రాదు. అయిపోయిన పేస్ట్లు అయితే కొంత ఎంతో కొంత అయితే ఉంటుంది కదండి, దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా వేడి నీళ్ళలో వేసేస్తే ఎమ్మటే మనకి కరిగిపోద్ది అనమాట. మనకి కొంచెం పేస్ట్ అయితే వేడి నీళ్ళలో వేయంగానే కరిగిపోద్దండి. కొంచెం బేకింగ్ సోడా అవి ఉంటుంది కదా, అవి కొంచెం కరగటానికి కొద్దిగా టైం పట్టుద్ది. కొంచెం చేయబెట్టేసేసి ఆ వేడి నీళ్ళలో కొంచెం మొత్తం కలిపేసేసేయండి. ఈ లిక్విడ్ వేయటం వల్ల అండి మనకి అసలు వాష్రూమ్ అనేది, నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేశారనుకోండి, అసలు ఎలాంటి లిక్విడ్స్ హార్పిక్స్ కానివ్వండి, ఎలాంటి కెమికల్స్ ఉన్నాయి కూడా ఏం తేకుండా ఇది ఒక లిక్విడ్తోనే మీరు వాష్రూమ్ అనేది చక్కగా నీట్గా క్లీన్ చేసుకుంటారు. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా కేవలం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఒక లిక్విడ్ని అయితే తయారు చేసుకొని ఒక్క రూపాయి కూడా ఇది లేకుండా అండి, చాలా సింపుల్ పద్ధతిలో అయితే మీకు వాష్రూమ్ క్లీన్ చేసే పనులు అయితే తీసుకొచ్చేసాను వీడియోనైతే. గంటలు గంటలు పడి పడి రుద్ది పని లేకుండా గారపడిన వాష్రూమ్స్ అనేది ఎన్నున్నా సరే ఈజీగా క్లీన్ చేసుకునేలా జస్ట్ ఇలా మనం ఈ లిక్విడ్ని పోస్తే చాలన్నమాట. పోసి ఇలా ఒక్క 15 మినిట్స్ 20 మినిట్స్ ఇలా వదిలేసామనుకోండి, ఆ గారంతా మొత్తం వదిలేసేసేసి నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. ఇలా పోస్తుండగానే మొత్తం వదిలేస్తుంది. 15 మినిట్స్ కనీసం వదిలేసేయాలండి, వాష్రూమ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఎలాంటి బ్రష్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు, మనం ఇది చేయాల్సిన అవసరం లేదండి. నేనంటే ఈ వీడియోలో ఎమ్మటి క్లీన్ చేశాను కాబట్టి బ్రష్ పెట్టాను, మళ్ళీ చెప్తున్నానండి. సో చూశారు కదండి ఇవాళ వీడియో వచ్చేసి ఖచ్చితంగా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అయితే మేము ముందు తీసుకొస్తానే ఉంటాను. వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి చివరి దాకా చూసి ట్రై చేసి చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి యూజ్ఫుల్ ఇంకా మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి కొత్తగా ఎవరైనా మన ఛానల్. Thank you.